గోవిందా! ఇక ఊరి బయట ఒక చితి ఏర్పాటు చేయించి ఆ చితికి, ఆ చితి మీద ఆ గోపయాన వాళ్ళు ఉంచి ఆ కాకాని కృష్ణయ్య గారు ఏ విధంగా బాధపడుతూ ఉన్నాడయ్యా.
ఏ విధముగానయ్యా?
అయ్యా కొడుకా కొడుకా చక్కని కొడుకా చిన్నారి నా తండ్రి.
తందానా
అయ్యయ్యా
దేవనందనారా.
మొన్న భూములలో మరణే పన్నారే నా తండ్రి.
తందానా అయ్య తందానా దేవనందనారా.
అయ్యయ్యా కుడి కంటి ఆ కన్నీరైన కుంభవర్షమాయే.
తందానా అయ్య తందానా దేవనందనారా.
అయ్యయ్యా ఎడమ కంటి ఆ కన్నీరైన ఏరులై పారే.
తందానా అయ్య తందానా దేవనందనారా.
అయ్యయ్యా తరిగిటాదిందగత. అలా గొప్ప యాన వాళ్ళు తీసుకుని ఊరి బయట శ్మశానంలో ఒక చితి ఏర్పాటు చేయించి ఆ చితి పైన గోప యాన వాళ్ళు ఆ చితికి నిప్పంటిస్తూ ఉండగా పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా. ఆ. ఆహా. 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 ఏ విధంగానయ్యా?
పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఎగ దిగ ఎగ దిగ వరుస కనపడిపోతూ ఉన్నదట.
ఓహో.
అది చూసిన గ్రామస్తులందరూ కూడా ముని ఏటి ఒడ్డుకు వెళ్ళి భయభ్రాంతులు చెంది ముని ఏటి ఒడ్డుకు వెళ్ళి ఈ దరి నుంచి ఆ దరికి వెళదాం కదా అని చెప్పి పడవలో కొంత దూరం వెళ్ళగానే వారి పరిస్థితి ఎలా ఉన్నదయ్యా?
ఆహా. వెళ్ళి ఆహా. వెళ్ళి ఆహా. ఆహా.
అయ్యా ఎదురుగాలులు సంభవించారా?
ఎలాగయ్యా? ఓ రామ జయ రామ రాఘవ.
ఎదురుగాలులు సంభవించారా?
ఓ రామ జయ రామ రాఘవ.
పడవలోనే ఆ ప్రజలు వందరు
ఓ రామ జయ రామ రాఘవ.
బాబు కేకలే వారు పెట్టారు.
ఓ రామ జయ రామ రాఘవ.
అతనికి కదిందగత. అలా ఊరి అక్కడ మునియేటు సగం దూరం వెళ్ళగానే ఈదురుగాలులు సంభవించి పడవంతా అతలాకుతలంగా మారిపోతున్నదట.
ఆహా. ఆ. ఓహో.
ఇక అంతలోని పడవలో ఉన్నటువంటి ఒక 5 సంవత్సరాల బాలకుమార్తె లేచి, అయ్యలారా అమ్మలారా, ముని ఏటు ఒడ్డున ఉన్నటువంటి ఆమె సామాన్యురాలు కాదు.
ఆ. ఆహా. ఓయ్. ఓయ్. ఆహా.
మీరందరూ కూడా ఆమె వద్దకు వెళ్ళి ఆమెకు కావలసినటువంటి వరములు ఇవ్వండి అయ్యా అని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయిందట.
ఆ. ఆ. ఆహా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక గ్రామస్తులందరూ కూడా బంగారు తల్లి వద్దకు వెళ్ళి, చూడమ్మా తిరుపతమ్మ,
ఆ. వెళ్ళి అయ్యలారా,
నీకు ఏమి వరము కావాలో కోరుకోవమ్మా అన్నారట.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అయ్యలారా, నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి నన్ను పొమ్మన్నవాడు కాదు, ఉండమన్నవాడు కాదు.
ఓయ్.
ఈ మాదిగల చింతయ్య స్థలంలోనే నేను గుండానికి ఒరుగుతానయ్యా అన్నదట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి గ్రామస్తులందరూ కూడా, అమ్మా, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి మా వల్ల కాదది.
అయ్యా, అవును. ఆహా.
మన గ్రామ పెద్దలైన మునుసుబు గారు, కర్ణం గారు ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి వారి అనుమతి ప్రకారం నీవు ఎక్కడ కావాలో అక్కడ గుండానికి వరగవమ్మా అన్నారట.
బలే బలే బలే.
మాట ప్రకారం బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి, అయ్యాలారా,
ఓయ్,
నేను గుండానికి వరగాలనుకుంటూ ఉన్నాను, నాకు కావలసిన స్థలములు కేటాయించండి అయ్యా అన్నదట.
ఆహా. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి గ్రామ పెద్దలు, ఏమిటమ్మా, నువ్వు గుండానికి వరగాలంటే మేము నీకు స్థలములు ఇవ్వాలా?
ఆహా. అవునయ్యా.
చూసారులే భావమ్మా అన్నారట.
ఓహో.
అలా అవహేళనగా మాట్లాడి ఎవరిళ్లకు వారు వెళ్ళి భోజనం చేస్తూ ఉండగా పళ్ళెములో ఉన్న ఆహారం అంతా లుకలుకలాడే పురుగులుగా మారిపోయిందట.
ఉండగా
అది చూసినటువంటి గ్రామ పెద్దలు పరుగు పరుగున బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా తిరుపతమ్మా,
ఓయ్.
నీవింత శక్తి గలదానివని మేము అనుకోలేదు తల్లి.
అమ్మా.
అమ్మా, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కదా తల్లి, నీకు మేము ఒక పరీక్ష పెడతాం.
ఓయ్.
ఆ పరీక్షలో నీవు నెగ్గినట్లయితే ఈ ఏడేడు జిల్లాలలో ఎక్కడ కావాలో అక్కడ నీవు గుండానికి వరగవమ్మా అన్నారట.
ఆహా. ఓహో.
ఆ మాట ప్రకారం ఒకానొక రోజున ఊరు నడిబొడ్డున ఒక పొయ్యి ఏర్పాటు చేయించి పొయ్యి మీద బాండి పెట్టి ఆ బాండి నిండుగా నూనె పోసి సల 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 మరుగుతున్న నూనెలో ఉంగరాన్ని వేశారట.
ఆహా. పోసి. ఓహో.
చూడమ్మా తిరుపతమ్మ, నీవు గనక ఈ ఉంగరాన్ని తీసి మాకు ఇచ్చినట్లయితే నీవు ఎక్కడ కావాలో అక్కడ గుండానికి వరగవమ్మా అన్నారట.
అయ్యలారా, ఆహా. ఓహో.
ఎప్పుడైతే ఆ మాట విన్నటువంటి బంగారు తల్లి తన ప్రాణనాథుని ధ్యానించుకొని
ధ్యానించుకొని
అమాంతం మరుగుతున్నటువంటి నూనెలో చేయి పెట్టిందట.
ఓహో.
అలా ఉంగరాన్ని పైకి తీసి చూపించిందట.
బల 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 బల.
అది చూసినటువంటి గ్రామస్తులందరూ కూడా అర్థధ్వానాలతో పరిగారట.
బల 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 బల.
అమ్మా తిరుపతమ్మ, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి ఏడేడు జిల్లాలలో ఎక్కడ కావాలో అక్కడ కోరుకోవమ్మా అన్నారట.
అయ్యా, అవును. ఆహా. ఆహా.
ఆ మాట ప్రకారం బంగారు తల్లి, అయ్యలారా, నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి నన్ను పొమ్మన్నవాడు కాదు, ఉండమన్నవాడు కాదు, ఈ మాదిగోళ్ల చింతయ్య స్థలంలోనే గుండానికి ఒరుగుతానయ్యా అన్నదట.
ఓయ్, ఆహా. ఆహా. ఓహో.
ఇక ఆ మాట ప్రకారం 7 అడుగులు గోతులు లోతులు తవ్వించి 9 అడుగుల ఎత్తున మంచెల వేశారట. ఆ మంచె పైన కొలువు తీరి ఉన్నదట బంగారు తల్లి.
లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు.
అంతలోని బంగారు తల్లి ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఇంకెవరు నాయన, మాదిగల చింతయ్య వస్తూ ఉన్నాడట.
ఓహో.
అమ్మా తిరుపతమ్మ,
ఓయ్.
నాకు ఉన్నది మునియేటు ఒడ్డున 3 సెంట్ల స్థలం.
అవును.
అవునవును.
ఈ 3 సెంట్లలోనే నీవు గుండానికి ఒరిగితే నా పరిస్థితి ఏమిటమ్మా అన్నాడట.
ఒరిగితే
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి చింతయ్యతో ఏమంటున్నదయ్యా?
ఏమన్నదయ్యా?
అయ్యా చింతయ్యా నా మాట ఎనవా, మాదిగాల చింతయ్య ఎనవా, అగ్నిగుండం నేనరగేనాక 5 రోజులు తిరునాళ్ళ జరగా, మొదటి పొంగాలి నీదేను నాకు. చింతయ్యా, నేను గుండానికి ఒరిగిన తరువాత పసుపు ముద్దలుగా మారుతాం.
అవునవును.
నా భర్త నేను ఇరువుడు కూడా పసుపు ముద్దలుగా మారుతాం.
అవునవును.
మారిన ఏడాదికి మాకు గుళ్ళు గోపురాలు కట్టిస్తారు.
అవునవును.
5 రోజులు తిరునాళ్ళ జరుగుతూ ఉన్నది.
అవునవును.
మొట్టమొదటి పొంగలి నీవు పెట్టిన తరువాతే అష్టాది వర్ణాలందరూ కూడా నాకు పొంగలు పెడతాయా అన్నదట.
ఆహా.
మహాత్మాగ్యవ తల్లి.
అంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా? అయ్యా మేనత్త ఎంకమ్మ వచ్చా, మేనత్త ఎంకమ్మ వచ్చా, తల్లి ఎనవే బంగారు బొమ్మ, పెద్దవరమో నాకివ్వమ్మో. తరిగీట కథ ఏమే తిరుపతి, నీవింత శక్తి గలదానివని మరి మేము అనుకోలేదే.
అవునవును.
నేను నీ మేనత్తని, నాకు కూడా ఏదన్నా ఒక పెద్ద వరం ఇవ్వవే అన్నదట.
ఆహా. ఓహో.
అత్తయ్యా, నీకివ్వకపోతే ఎవరికి ఇస్తానమ్మా?
ఆహా.
ఆనాడు మీకు ఆస్తిపాస్తులు ఉన్నా లేకున్నా బాబా గోపయ్యను కళ్యాణం ఆడినందుకు నన్ను మొండ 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 అని నిచ్చెన ఏ విధంగా ముట్టావు?
ఆహా.
అత్తయ్యా, ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు నా గుడి ముందు నీవు సాతాను బండుగా మారుతావు.
ఓయ్. ఆహా.
ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు నేను ఎత్తిన టెంకాయలు టాకా టాకా టాకామని కొడతారు అత్తయ్యా అన్నదట.
ఓహో.
ఇంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
పల్లె అంతలోనే చిన్న పాలేరు చిన్న సాగరయ్య, పెద్ద పాలేరు పెద్ద సాగరయ్య పిలిచి, అయ్యలారా, మీరు ఇరువురు కూడా నా పుట్టినిల్లు అనిగల నగరం వెళ్ళి నా తల్లిదండ్రుల వద్ద నుంచి 101 బండిలో
ఆహా. పిలిచి, ఓయ్. ఆహా. వెళ్ళి ఆహా.
ఆహా.
పసుపు కుంకుమ తీసుకుని రమ్మని చెప్పండి అయ్యా అన్నదట.
ఓహో.
ఇంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా తోడి కోడలు చంద్రమ్మ వచ్చా, తోడి కోడలు చంద్రమ్మ వచ్చా,
శ్రీరామ రామ.
చెల్లి ఎనవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ.
ఢిల్లీ వరము నాకివ్వమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
తిరిగిట దింధకత.
అమ్మా చెల్లెలా, అమ్మా తిరుపతి, అమ్మ తోడుకోళ్ళ, అమ్మా ఇంతమందికి ఇన్ని వరాలు ఇస్తున్నావుగా, నాకు కూడా ఏదన్నా చిన్న వరం ఇయ్యమ్మా.
అమ్మా అమ్మా అక్కయ్యా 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 అక్కయ్యా, నీకివ్వకపోతే ఎవరికి ఇస్తానమ్మా?
అమ్మా
మరి
అమ్మా
నీవే గనక నన్ను అన్ని కష్టాలు పెట్టి ఉండకపోయినట్లయితే
ఆహా
ఆహా,
నా గురించి భూప్రపంచానికి తెలిసేది కాదు.
అవునవును,
అవునమ్మా.
అక్కయ్య,
ఓయ్,
అమ్మా ఆహా
మేము గుండానికి వరిగిన తరువాత పసుపు ముద్దలుగా మారుతాం.
అవునవును,
ఓహో
మారిన ఏడాదికి మాకు గుళ్ళు గోపురాలు కట్టిస్తారు.
ఆహా
ఆహా
నా గుడి ప్రక్కనే నీకు మా బావకు కూడా గుడి కడతారు.
అమ్మా
ఆహా,
సుప్పనాతి చంద్రమ్మ అని నిన్ను చూసిన తరువాతే నన్ను చూస్తారక్కయ్యా అన్నదట.
ఆహా
చాలమ్మా నాకు ఈ వరం.
అంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
ఏడుకొండలవాడా వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యా, గ్రామదేవత అంకమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ.
గ్రామదేవత అంకమ్మ వచ్చా,
రామ రామ శ్రీరామ రామ.
తిరుపతమ్మో తీరైన బొమ్మో,
రామ రామ శ్రీరామ రామ.
నాకు కూడా వరమివ్వమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
తిరిగిట దింధకత. ఏమే చెల్లె,
ఓయ్
నేను నీ అక్కనే, గ్రామదేవత అయినటువంటి అంకమ్మ తల్లిని.
ఆహా
అవునవును,
ఆహా ఆ
ఏమే నీకు ఇక్కడ గుళ్ళు గోపురాలు కట్టించి నిన్ను కొలుస్తా ఉంటే
ఆహా, కొలుస్తా ఉంటే
ఆ
ఊరి బయట ఉంటా నేను,
అవును.
అవునవును,
నన్ను కొలిసేవారెవరే అన్నదట.
ఓహో
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి,
ఆహా
ఆహా,
అక్కయ్యా నేను చెప్పే మాటలు వినవే అన్నదట.
ఓయ్ ఓహో ఆ
అని చెప్పి బంగారు తల్లి అంకమ్మ తల్లితో ఏమంటే ఉన్నదయ్యా?
ఏమంట?
ఏమనుందయ్యా?
అయ్యా అంకమ్మ నా మాట ఎనవా,
రామ రామ శ్రీరామ రామ.
గ్రామదేవత అంకమ్మ ఎనవా,
రామ రామ శ్రీరామ రామ.
అగ్నిగుండంకి మేమరిగేనాగా
రామ రామ శ్రీరామ రామ.
గుళ్ళు గోపురాలు నాకు కట్టుతారు,
రామ రామ శ్రీరామ రామ.
ఏటపోతులు నీకేనో అమ్మా,
రామ రామ శ్రీరామ రామ.
పాల పొంగళ్ళు నాకేనో అమ్మా,
రామ రామ శ్రీరామ రామ.
కోడి పుంజులు నీకేనో అమ్మా,
రామ రామ శ్రీరామ రామ.
పసుపు కుంకాలు నాకేను అమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
తరిగీటాదింధకత.
ఆహా ఓయ్
అక్కయ్యా, ఇక్కడకు వచ్చిన వేలాది మంది భక్తులు
ఓయ్,
ఆహా
ఆహా,
నేను గుండానికి ఒరిగిన తర్వాత
ఆ
తర్వాత
నాకు గుళ్ళు గోపురాలు కట్టిస్తారు.
ఆ
ఆహా,
నా గుడి ప్రక్కనే నీకు కూడా గుడి కడతారు.
అవును,
ఆహా ఓయ్
అక్కయ్య, ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు
ఓయ్, ఆహా,
ఆ
ఏటపోతులు కోడి పుంజులు కోసుకొని తింటారు.
ఓహో
అవును,
అవన్నీ నీకు.
నాకు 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 నాకే.
ఆహా,
పాల పొంగళ్ళు పసుపు కుంకుమలు తీసుకుని వస్తారు.
ఆహా
అవునవును,
అవన్నీ నాకు.
నీకు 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 నీకే.
నీకే, తీసుకో తీసుకో.
నా గుడి ప్రక్కనే నీకు కూడా గుడి కడతారు అక్కయ్య అన్నదట.
ఆహా,
ఓహో
ఇంతలోనే ఏమని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఎవరినయ్యా?
గ్రామ పెద్దలైనటువంటి మునుసుపు గారు కన్నం గారిని పిలిచి,
ఆహా.
ఆహా.
అయ్యలారా, ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు
ఓయ్. ఆహా.
ఆహా.
ఏటపోతులు కోడి పుంజులు కోసుకొని తింటారు.
అవునవును.
అవునవును.
వారి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ గుడి మీద పెత్తనం చెలాయించండి అయ్యా అన్నదట.
లేకుండా ఆహా.
ఓహో.
ఇంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
ఇంకెవరు నాయనా, తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజున పాపమామ్మని పిలిచి, పాపమాంబ,
ఆహా. పిలచి, అమ్మా,
ఓయ్.
నాకు చిన్నప్పటి నుంచి చేదోడు వాదోడుగా ఉన్నావు కాబట్టి
అవును కదమ్మా.
ఆహా.
నీవు నీ బిడ్డ బిడ్డల తరమందే నా
ఆహా.
తరమనింది.
గుడిలో పూజలు చేయాలమ్మా అన్నదట.
భలే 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 భలే.
చాలేనమ్మా.
అంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా?
ఆహా.
యాదవుల ఎంకయ్య వస్తూ ఉన్నాడట.
ఆహా.
అయ్యా ఎంకయ్య, నీకు నేను ఆనాడు ఒక దుత్తనిచ్చాను కదా,
అయ్యా,
అవునవును.
అవునమ్మా.
ఆ దుత్తలో ఏమున్నదో చూడు.
అమ్మా, ఇందులో ముత్యాలు రత్నాలు ఉన్నాయి తల్లి.
ఏమిటో ఎంకయ్య, ఆ ముత్యాలు రత్నాలు అమ్ముకొని నీ జీవితాన్ని వెళ్ళదీవయ్యా.
అమ్మా. అమ్మా తిరుపతమ్మా, ఈ ముత్యాలు రత్నాలు అమ్ముకుంటే సంవత్సరం బతికేను, 2 సంవత్సరాలు బతికేను.
అయ్యా, అవును
ఏదైనా నీ బంగారు పాదాల దగ్గర తోటి తల్లి.
ఎంకయ్యా, నా బంగారు పాదాల వద్ద చోటు అడుగుతున్నావు కదా,
ఆ
ఆహా.
అవునమ్మా.
రాను రాని స్థలం పుణ్యస్థలముగా మారుతుంది.
అబ్బో.
ఇక్కడకు వచ్చిన వేలాది మంది భక్తులు
ఆహా.
ఆహా.
5 రోజులు తిరునాళ్ళ జరుగుతుంది.
ఆహా.
ఆహా.
నా నిధులు పాలమ్ముకుని బ్రతకవయ్యా అన్నదట.
ఓహో.
అంతలోనే పల్లెకారుల పాపయ్యని పిలిచి,
ఆహా.
ఎలా చెయ్యి
అయ్యా పాపయ్య,
ఓయ్.
అయ్యమ్మా.
ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు
ఆహా.
ఆహా.
మునియేటిలో ఈ దరి నుంచి ఆ దరికి అనిగళ్ళ నగరం చూడాలనుకుంటూ ఉంటారు.
ఆ.
ఓహో.
అవునవును.
వారికి ఎటువంటి పావలా డబ్బులు ఉన్నా లేకున్నా
ఆహా.
ఆహా.
మునియేటిలో పడవ వేసి నా పుట్టినిల్లు చేర్చవయ్యా, నీకు నేను అండగా ఉంటానన్నదట.
ఆహా.
ఓహో.
ఓహో.
ఇక ఇంతలోనే ఎవరు వస్తూ ఉన్నారు నాయనా?
ఎవరయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
101 బండిలో పసుపు కుంకుమ తీసుకుని ఈ విధంగా వస్తూ ఉన్నారయ్యా.
ఆహా. ఏ విధంగయ్యా?
విధంగానయ్యా?
బలిర బలిర బలి తందనాలు దగ్గర జోడెట్ల బండి కట్టి సంవారి చెయ్యరా.
పల్లిల పల్లిల వాడి తందనాలు దక్కరా, జోడెడ్ల బండి కట్టి సంబారి చేయరా.
బలిర బలిర బలి తందనాలు దగ్గర జోడెట్ల బండి కట్టి సంవారి చెయ్యరా.
వల వల పల్లిల పల్లిల వాడి తందనాలు దక్కరా, జోడెడ్ల బండి కట్టి సంబారి చేయరా.
అమ్మా నీవే ఎంటు, అరే అమ్మా నీవే ఎంటు, అమ్మా నీవే ఎంటు, నిన్ను చూడ వచ్చినాము కరుణిల్చవమ్మ, నిన్ను కాన వచ్చినాము కాపాడవమ్మ.
దేవి నీవే అంటూ, దేవి నీవే, దేవి నీవే అంటూ, పల్లిల పల్లిల వాడి తందనాలు దక్కరా, జోడెడ్ల బండి కట్టి సంబారి చేయరా, సంబారి చేయరా, సంబారి చేయరా.
జోడెట్ల బండి కట్టి, అరే జోడెట్ల బండి కట్టి ఏడు కొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఆ విధంగా అందరూ ఒకసారి రెండు చేతుల పైకెత్తి గోవింద కొట్టాలి. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద. ఎవ్వరు గోవింద అనట్లా, చేతులు మాత్రం స్తంభాలు ఎత్తినట్టు ఎత్తారు, వినపడతల్లా.
ఇక ఆఖరిగా అమ్మవారి హోమగుండ కార్యక్రమం. దయచేసి ప్రతి ఒక్క ఆడపడుచు కూడా చెప్పులు విడిచి అక్కడ హోమగుండం ఏర్పాటు చేశారు. పొంగల బొండ నెత్తిన పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు అయిపోయిన తరువాత కొబ్బరికాయలు కొట్టాలి తల్లి, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినప్పుడు కొట్టండి. అందరు కూడా అక్కడ.